ఇప్పుడు WhatsAppకి పోటీగా Elon Musk XChat ని తీసుకొస్తున్నాడు. ఈ యాప్ ఎప్పుడు వస్తుంది? ఇది నిజంగానే WhatsAppకి పోటీ ఇస్తుందా? అన్నీ వివరంగా ఈ వీడియోలో తెలుసుకొందాం. నా పేరు మంజు, మీరు చూస్తున్నారు Manju tech Telugu. Elon Musk అంటేనే అద్భుతాలకు, సంచలనాలకు మారుపేరు. డేరింగ్, డాషింగ్ నిర్ణయాలు తీసుకోవడంలో దిట్ట. ఈ క్రమంలో తాజాగా మరో సంచలనానికి తెరదీశారు. వివరాల్లోకెళ్తే, Elon Musk ఓ సంచలనం. ఆయన ఏం చేసినా అదో సంచలనం. అయితే WhatsApp, Instagram, Telegram వంటి యాప్లకు పోటీగా మరో సంచలనాన్ని తీసుకొచ్చాడు. ప్రముఖ మెసేజింగ్ యాప్ WhatsAppకు పోటీగా ఎక్స్ యాప్ ఇప్పుడు xchat తీసుకొచ్చే ప్లాన్ షురూ చేశాడు. ఈ xchat తన వినియోగదారులకు అంతరాయం లేని, సురక్షితమైన మెసేజింగ్ అనుభవాన్ని అందిస్తామని ఛాలెంజ్ చేస్తున్నాడు. అయితే WhatsAppకు పోటీగా వచ్చిన ఈ xchat యాప్లో స్పెషల్ ఫీచర్లేంటో చూద్దాం. Elon Muskకు చెందిన ఎక్స్ యాప్లో కొత్తగా xchat పేరుతో చాట్ ఇంటర్ఫేస్ను ప్రవేశపెట్టారు. ఈ xchat అనేది in app direct messaging feature. ఇది WhatsApp, Instagram, Telegram మాదిరిగానే నిరంతరాయంగా చాట్ చేసుకునే వీలు కల్పిస్తుంది. ఈ ఎక్స్ చాట్లో end to end encryption, non disappearing messages, audio, video calls వంటి లేటెస్ట్ ఫీచర్లను హైలైట్ చేస్తూ Elon Musk ఎక్స్ వేదికగా వివరాలు ప్రకటించారు. xchat అనేది ఎక్స్ యూజర్ల కోసం డెవలప్ చేసిన ఓ కొత్త ఫీచర్. ఇది ఇప్పటికే ఉన్న ప్లాట్ఫామ్ డైరెక్ట్ మెసేజింగ్ సిస్టంపై బిల్డ్ అవుతోంది. సెక్యూర్ కనెక్షన్స్ కోసం ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ అందిస్తుంది. కొంత టైం తర్వాత మెసేజ్లు ఆటోమేటిక్గా డిసప్పియర్ అయిపోతాయి. ఏ టైప్ ఫైల్స్ అయినా షేర్ చేసుకోవచ్చు. ఫోన్ నంబర్ అవసరం లేకుండా ఆడియో, వీడియో కాల్స్ మాట్లాడొచ్చు. ఇన్స్టంట్ మెసేజింగ్ స్పేస్లో ఈ ఫీచర్లతో వస్తున్న xchat WhatsAppకి బలమైన పోటీ ఇస్తుంది అనుకుంటున్నాను. ప్రస్తుతం బీటా టెస్టింగ్లో ఉన్న ఈ అప్డేటెడ్ మెసేజింగ్ ఇంటర్ఫేస్ను పరిమిత సంఖ్యలో యూజర్లకు అందుబాటులోకి తీసుకురానున్నట్లు కంపెనీ వెల్లడించింది. ఎక్స్ చాట్లో encrypted messaging, file sharing, voice calls, video calls వంటి అధునాతన మెసేజింగ్ ఫీచర్లు ఉన్నాయని తెలిపింది. ఈ upgrade microblogging platform, multipurpose communication హబ్గా ఎక్స్ను అభివృద్ధి చేయాలన్నదే మస్క్ ఆలోచనగా కనబడుతోంది. ఈ యాప్ వాడాలంటే సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. xchat ప్రస్తుతం బీటా టెస్టింగ్లో ఉంది. ఇది త్వరలో ఎక్స్ యొక్క పెయిడ్ చందాదారులకు అందుబాటులోకి రానుంది. అయితే ఈ xchat ఫీచర్లను ఉపయోగించడానికి సబ్స్క్రిప్షన్ వెర్షన్ను పొందాల్సి ఉంటుంది. పరిమిత ఫీచర్లతో ఎక్స్ చాట్ను ఫ్రీ ట్రయల్ యూజర్లకు అందుబాటులోకి తెస్తారా లేదా అనేది ప్రస్తుతానికి సస్పెన్స్గానే ఉంది. అసలు ఈ ఎక్స్ చాట్కు సంబంధించి Elon Musk ఆలోచనలు ఏంటో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. మున్ముందు అనేక అంశాలపై స్పష్టత రానుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలు కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.